Toyota Innova 2015 model vehicle, magma grey vehicle ఇది. 2.4 V version, single owner, showroom track, Jabardasth ఉందండి వెహికల్. ఎలాంటి ఇబ్బంది లేదు, మొత్తం ఒరిజినాలిటీ ఉంది బండి మొత్తం. బండి చాలా సింగిల్ ఓనర్ వెహికల్ అండి. టైర్ సీల్ టైర్ ఉన్నాయి, మొత్తం జెన్యున్ ఉంది బండి మొత్తం. ఇగో ఇంటీరియర్ చూపిస్తా చూసుకోండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, టచ్ స్క్రీన్ ఉంది. దీనికి ఆటో క్లైమ్ ఏసీ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సింగిల్ ఓనర్ బండి కూడా చాలా సీట్ కీళ్ళు జబర్దస్త్ ఉన్నాయి బండికి, ఎలాంటి ఇబ్బంది లేదు, అంతా ఓకే ఉంది బండి మొత్తం, జెన్యున్ ఉంది బండి మొత్తం, సింగిల్ ఓనర్ బండి. కిలోమీటర్ రూఫ్ కూడా చూసుకోండి, రూఫ్ కూడా ఇంటీరియర్ అంతా సూపర్ వెహికల్, ఇంటీరియర్ రూఫ్ అంతా ఓకే. ఇన్నోవా ఇగో బండి నెంబర్ అండి, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోండి. మొత్తం బండి మొత్తం సీల్ టైర్స్ ఉన్నాయి, ఇంకో సీల్ టైర్స్ అంతా ఓకే బండి మొత్తం. ఇంకో షోరూమ్ గ్లాస్ ఉంది వెహికల్ ఇది మొత్తం. ఇది కూడా షోరూమ్ గ్లాసే, ఇగో ఇది షోరూమ్ గ్లాసే, అన్ని షోరూమ్ గ్లాసులు ఉన్నాయండి బండి మొత్తం A to Z. Ego back side నేను చూపిస్తా చూసుకోండి. ఇగో బ్యాక్ సైడ్ గుడ్ స్పేస్ ఉందండి, మొత్తం జెన్యున్ ఉంది బండి మొత్తం టోటల్లీ. రూఫ్ కూడా చాలా నీట్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్, బండి చాలా బాగుంది మొత్తం, ఇంజన్ అంతా ఓకే బండి. ఇగో అంతా షోరూమ్ మెయింటెనెన్స్ బండి మొత్తం జెన్యున్ మొత్తం టోటలీ. ఇగో Toyota Innova 2015 model, 2.4 V version, single owner, showroom track, seal tyre ఉన్న వెహికల్కి బండి చాలా బాగుంది మొత్తం. చూసుకోండి ఒకసారి వెహికల్ మొత్తం. వెహికల్ చూసినా ఎక్కడ చూసినా ఇబ్బంది లేదు, అంతా ఓకే ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్. ఇగో ఇది షోరూమ్ గ్లాసే ఉంది, ఇది షోరూమ్ గ్లాసే ఉంది మొత్తం చూసుకోండి. మొత్తం జెన్యున్ వెహికల్ మొత్తం టోటలీ జెన్యున్. సీట్స్ కూడా చిల్డ్రన్ సీట్స్ కూడా జబర్దస్త్ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, అంతా ఓకే బండి మొత్తం. ఓ డ్రైవర్ సైడ్ ఇది ఇంటీరియర్. తమ్ముడు తాళం ఇక్కడి. షోరూమ్ ట్రాక్ 1,53,000 తిరిగిందండి. Showroom track, single owner vehicle. Engine చూసినా ఎలాంటి చూసినా ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంది మొత్తం కండిషన్ కూడా. ఒకసారి ఇంజన్ సౌండ్ కూడా వినిపిస్తాం మీకు, చూసుకోండి. ఒకసారి గుంజు ఒకసారి దీన్ని గట్టిగా ఉందామే. ఇంకో ఇంజన్ చూసుకోండి, షోరూమ్ ట్రాక్, సింగిల్ ఓనర్ బండి, ఇంజన్ కూడా అంతా సౌండ్ కూడా అంతా ఓకే, ఎక్కడ ఇబ్బంది లేదు, అంత ఇంజన్ అంతా ఓకే, కొత్త బ్యాటరీ ఉంది, బండి చాలా బాగుంది మొత్తం. ఇంజన్ యాక్సిడెంట్ ఎక్కడ లేదు, మొత్తం నీట్ కండిషన్లో ఉంది బండి మొత్తం. బాగా కూడా ఒరిజినల్ ఉంది షోరూమ్ ట్రాక్.
ఇదండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్ వనస్థలిపురంలో ఉందండి. షోరూమ్ ట్రాక్ ఉంది. Single owner Toyota Innova 2014, sorry, 15 model, 2.4, 2.5 V version, showroom track ఉంది. Single owner vehicle. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి 10 ల్యాక్స్ చెప్తుండే కస్టమర్. కాకపోతే బండి చూసుకున్నా, ట్రయల్ చెక్ చేసినా ఓకే అంటే రేటు తగ్గుతుందండి, ఇబ్బంది ఏం లేదు. రేటు చూసినా అంత ఓకే ఉంది. ఇంజన్ గిట్ట ఒక్కసారి మళ్ళీ బండి చూపిస్తే చూసుకోండి. చూసుకోండి, వెహికల్ మొత్తం నీట్గా ఉంది, చూసుకోండి ఇక. వెహికల్ చాలా బాగుందండి. Single owner, showroom track, Magma grey, original బండి, జెన్యున్ ఉంది బండి మొత్తం టోటలీ. చూసుకోండి, మొత్తం జెన్యున్ ఉంది వెహికల్ మొత్తం అంతా. మీరు వనస్థలిపురం మా ఆఫీస్ దగ్గరికి వస్తే మీరు చూసుకోండి, మాట్లాడదాం. ఇది హైదరాబాద్లో ఉంది, వనస్థలిపురం చింతలకుంటలో ఉంది వెహికల్.